srikrishna పరబ్రహ్మణే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గణేశాయ నమః. ప్రియ ఆత్మ బంధువులారా, నిత్య జీవితంలో Bhagavad Gita 506వ భాగం 18వ అధ్యాయం మోక్ష సన్యాస యోగం. నిన్నటి ఎపిసోడ్లో స్వామి రాజస కర్మను గురించి చెప్పడం జరిగింది 24వ శ్లోకంలో. ఈ 25వ శ్లోకంలో తామస కర్మను గురించి చెప్తున్నారు స్వామి అన్నమాట. ఏమంటున్నారు 25వ శ్లోకంలో స్వామి? అనుబంధం క్షయం హింసాం అనవేక్ష చ పౌరుషం మోహాధారభ్యతే కర్మ యత్తామసముచ్యతే అంటున్నారు స్వామి. అంటే ముందు వెనుకలు చూడకుండా, మధ్యలో వచ్చేటువంటి లాభ నష్టాలు గమనించకుండా, పక్క వారికి కలిగేటువంటి హింసను కూడా లెక్కించకుండా, తన శక్తిని గుర్తించకుండా అజ్ఞానంతో హఠంతో ఆరంభించేటువంటి దురాగ్రహమైనటువంటి కర్మ ఏదైతే ఉందో ఆ కర్మని తామస కర్మ అని అంటున్నారు ఇక్కడ స్వామి. ఇప్పుడు ఈ తామస కర్మను ఆచరించేవాడు అసలు ముందు జరగబోయేటువంటి దుఃఖాలను కానీ, ఏమేమి ఇందులో కష్ట నష్టాలు ఏమొస్తాయని కానీ, లేకపోతే అందులో కలిగేటువంటి ధన నష్టం కానీ, ఏ రకమైనటువంటి నష్టాలు వస్తాయి అనేటువంటి ఆలోచనే లేకుండా ప్రారంభిస్తాడు. ఇంకా తనకు కానీ ఇతరులకు కానీ ఈ కర్మల వలన ఏదైనా బాధ కలుగుతుందేమో అన్నటువంటి ఆ భావన కూడా వీడికి ఉండదన్నమాట. అర్థమవుతుందా? ఇంకోటి ఏంటంటే తనకు ఆ కర్మ చేసేటువంటి సామర్థ్యము, శక్తి ఉందా లేదా, నేను ఆ పనిని చేసేదానికి యోగ్యున్నా కాదా, నేను చేయగలనా లేదా అనేటువంటి ఆలోచన కూడా, ఆ విశ్లేషణ కూడా ఇతనికి ఉండదన్నమాట. ఈ విధంగా అవివేకంతో అజ్ఞానంతో ప్రారంభింపబడేటువంటి ఈ కర్మను ఏమంటారంటే తామస కర్మ అని చెప్తున్నారు ఇక్కడ స్వామి అన్నమాట. వివేక జ్ఞానం లేకుండా అజ్ఞానంతో, అంటే ఏది మంచి ఏది చెడు, ఏది చెయ్యాలి ఏది చేయకూడదు, ఎప్పుడు చెయ్యాలి అనేటువంటి వివేచన అనేదే లేకుండా ఈ దుందుడుకుగా చేసేటువంటి ఈ కర్మని తామస కర్మ అని అంటున్నారన్నమాట. ఇంకా స్వామి చెప్పేది ఏంటంటే ఈ తామస కర్మను చేసేవాడు ముందు వెనకలు ఆలోచింపడు, ముందు వెనక ఏమి ఆలోచన లేకుండానే ఆ కర్మని ప్రారంభిస్తాడనమాట.
ఇంకా ఆ కర్మ వలన కలగబోయేటువంటి దుఃఖాలను గురించి కూడా వీడు ఏమాత్రము విశ్లేషణ కానీ విచారణ కానీ వీనికి ఉండదన్నమాట. ఇంకా ఆ కర్మ వలన ఇతరులకు కలిగేటువంటి బాధ, హింస ఏదైనా కలుగుతుందా, అటువంటిది ఏదైనా మనం కలగజేస్తామేమో అన్నటువంటి ఆలోచన కూడా ఇతనికి ఉండదు. ఇంకా అతనికి అసలు ఆ కర్మ చేసే శక్తి సామర్థ్యం ఉందా లేదా అనేటువంటి ఆ యొక్క అవగాహన కూడా ఇతనికి ఉండదన్నమాట. కాబట్టి ఈ కర్మ చేయడం వల్ల శుభ ఫలాలు అశుభ ఫలాలు ఏమైనా ఉంటాయా? ఏ ఏ ఏ రకమైన శుభ ఫలాలు ఉంటాయి, ఏ రకమైనటువంటి అశుభ ఫలాలు ఉంటాయి, ఈ కర్మ చేయడానికి ఎంత ధనం ఖర్చు అవుతుంది అన్నటువంటి ఆ యొక్క అవగాహన కూడా అతనికి ఉండదు. ఇంకా ఆ కర్మ చేయడం వలన తనకేమైనా ప్రమాదమా లేదా ఇతరులకు ఏదైనా ప్రమాదం కలుగుతుందా అని కూడాను ఇతను ఆలోచింప కోరడన్నమాట. అంటే ఇంత చెప్పేది ఏంటంటే ఏది ఆలోచించకుండా ఏమవుతుందో అనేటువంటి ఆ యొక్క ఆలోచన లేకుండా సాహసంతో గబాలన ఉరికి దుందుడుకుగా ప్రారంభించేటువంటి కర్మ ఏదైతే ఉందో ఆ కర్మని తామస కర్మ అని అంటున్నాడు ఇక్కడ స్వామి అనమాట. ఎప్పుడు చేయాలి, ఎక్కడ చేయాలి, ఎంతమంది సహాయం అవసరం, ఎంత డబ్బు ఖర్చు అవుతుంది అన్నటువంటి జ్ఞానం వీడికి అసలు ఉండనే ఉండదు. ఇంకా ఈ కర్మ వల్ల నాకేం లాభం, దీనివల్ల నాకేదైనా నాశనం కలుగుతుందా, పరులకేదైనా కీడు కలుగుతుందా అన్నటువంటి వివేచన ఎంత మాత్రమూ ఉండదన్నమాట. ఈ విధంగా వివేచన లేకుండా తొందరపాటుతో కర్మ చేసి ఈ తామసికుడు ఏం చేస్తాడంటే కీడులో పడిపోతుంటాడు. కాబట్టి స్వామి ఏం చెప్తున్నాడు, అవివేకంతో గుడ్డిగా చేసేటువంటి ఇటువంటి కర్మలు మహాప్రమాదాల్ని కొని తెస్తాయి, ప్రమాద భూయిష్టాలు ఇవి అంటున్నాడు అనమాట. ఇటువంటి కర్మలని, తామస కర్మలని సాత్వికుడు ముముక్షువైన వాడు కానీ సాధకుడు ఎవరైనా సరే, సామాన్య జనులైనా సరే విషంలాగా వర్జించాలి, వదలాలి అంటున్నాడు అనమాట. ఇంకా ఇంకొంచెం మనకి దీని గురించి చెప్పడానికి స్వామి ఏమంటున్నాడు, భగవంతుని పట్ల విముఖుడై స్వార్థం కొరకు, లౌకిక విషయాలను పొందడం కొరకు, లౌకికమైనటువంటి ఆ విషయ లోలత్వంతో చేసేటువంటి కర్మలు ఏవైతే ఉన్నాయో ఆ కర్మలన్నీ కూడాను రాజస కర్మలుగాను తామస కర్మల కిందకి వస్తాయి అని మనకి స్వామి ఈ శ్లోకంలో 25వ శ్లోకంలో చెప్తున్నాడు అనమాట. ఇక్కడ మోహాత్ అని చెప్పడం వల్ల ఈ యొక్క రాజస తామస క్రియలన్నిటికీ మూల కారణము మోహము లేక అజ్ఞానము అని స్పష్టం చేస్తున్నారు స్వామి మనకి.
కాబట్టి ఈ అజ్ఞానం అవివేకం కారణంగానే ఈ తామస కర్మలు ఉద్భవిస్తాయి. కాబట్టి ఆ మొట్టమొదటి మనం చేయవలసిన పని ఏంటంటే తామస కర్మలు చేయకుండా ఉండాలి అంటే ఆ వివేకాన్ని సంపాదించాలి. అవివేకం పోగొట్టుకొని వివేకాన్ని వివేకం అంటే ఏంది? నిత్య అనిత్య వివేకం. ఏది నిత్యము, ఏది అనిత్యము, ఏది సత్యము, ఏది అసత్యము, ఏది చేయాలి, ఏది చేయకూడదు, ఇటువంటి డిస్క్రిమినేటివ్ పవర్నే వివేకము అని అంటారన్నమాట. కాబట్టి వివేకాన్ని సంపాదించి ఎప్పుడైతే వివేకాన్ని సంపాదిస్తాడో రాజస కర్మలు తామస కర్మలు అన్నీ కూడాను వాటిని జయించి వాడు ఆ జీవితాన్ని సంస్కరించుకోగలుగుతాడు అని స్వామి మనకి 25వ శ్లోకంలో ఉపదేశిస్తున్నాడు. రేపటి ఎపిసోడ్లో ఏం చెప్తారో చూద్దాం. అంతవరకు సెలవు. సర్వం srikrishna చరణారవిందార్పణ.